Hello friends, welcome back to our channel. ఒకప్పుడు మధ్యతరగతి కుటుంబాలకు మొదటి ఎంపికగా నిలిచిన మారుతి సుజుకి స్విఫ్ట్ గత నెల అమ్మకాల్లో మంచి పెర్ఫార్మెన్స్ను చూపింది. తాజాగా విడుదలైన నివేదిక ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఈ కారు దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు మంది కస్టమర్లను ఆకర్షించి అత్యధికంగా అమ్ముడైన టాప్ టెన్ కార్లలో ఇది ఏడవ స్థానంలో ఉంది. ఆకట్టుకునే డిజైన్, నమ్మకమైన పనితీరు, మైలేజ్ కెపాసిటీ వంటి అంశాలతో స్విఫ్ట్ మరోసారి వినియోగదారులను ఆకట్టుకుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వస్తున్న ఈ కారు భారతీయ ప్రజలను ఆకర్షించడంలో బాగా విజయవంతమైంది. కేవలం ఓ హ్యాచ్ బ్యాక్ కారు కాదు, రోజువారీ ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మారుస్తుంది. ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధరతో అందుబాటులోకి వచ్చిన మారుతి సుజుకి స్విఫ్ట్ తాజా మోడల్ అదిరిపోయే ఫీచర్లు కోరుకునే మధ్యతరగతి వినియోగదారులకు ఒక ఆకర్షణీయమైన ఎంపికగా నిలిచింది. లేటెస్ట్ డిజైన్, టెక్నాలజీ ఆధారిత అంశాలు, మెరుగైన డ్రైవింగ్ అనుభవం కలిగిన హ్యాచ్ బ్యాక్ భారత మార్కెట్లో తిరిగి తన స్థానాన్ని బలపరుచుకుంది. హ్యుందాయ్ క్రెటా నెల మొత్తం టాప్ టెన్ అత్యధికంగా అమ్ముడైన కార్లలో అగ్రస్థానం దక్కించుకుంది. క్రెటా తర్వాతి స్థానాల్లో మారుతి డిజైర్, బ్రెజా, ఎర్టిగా వంటి కార్లు ఉన్నాయి. ఈ పోటీ వాతావరణంలో స్విఫ్ట్ తన స్థానం కోల్పోకుండా టాప్ టెన్లో నిలవడం దాని నిరంతర ప్రజాదరణకు నిదర్శనం. అది ప్రజలు కోరుకునే వినియోగదారుల అనుభవాన్ని, నమ్మకాన్ని, పనితీరును కలిపి అందిస్తున్న వాహనంగా నిలిచింది. వినియోగదారులకు అవసరమయ్యే ఫీచర్స్ డజన్ల కొద్దీ ఉన్నాయి. Wireless mobile charger, dual charger, అలాగే చాలా సదుపాయాలు ఇందులో ఉన్నాయి. ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని డిజైన్ చేసిన వెనుక ఏసీ వెంట్స్, ఇటువంటి సదుపాయాలు ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మారుస్తాయి. పార్కింగ్ లేదా రివర్స్ సమయంలో వెనుక కెమెరా ఇందులో భాగంగా ఉంటుంది. Nine inch infotainment touch screen వ్యవస్థ, wireless Android Auto, Apple CarPlay మద్దతు ఇవ్వడం ద్వారా ఎంటర్టైన్మెంట్ కనెక్టివిటీని మరింత బలోపేతం చేస్తుంది. దీని ద్వారా డ్రైవర్కు డాష్ బోర్డ్పై నావిగేషన్ ఫంక్షన్లపై ఈజీగా నియంత్రణ లభిస్తుంది. మారుతి సుజుకి స్విఫ్ట్ మోడల్లో భద్రతకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఈ కారులో hill hold control, electronic stability program వంటి ఫీచర్లు ఉన్నాయి. స్విఫ్ట్ ఇప్పుడు అన్ని వెర్షన్లలో ఆరు ఎయిర్ బ్యాగ్లు కలిగి ఉంటుంది. ఇది భద్రతా పరంగా పెద్ద ముందడుగు. క్రూయిజ్ కంట్రోల్, అన్ని సీట్లకు త్రీ పాయింట్ సీట్ బెల్ట్లు, అత్యవసర పరిస్థితుల్లో సహాయం చేసే బ్రేక్ అసిస్ట్ వంటి ఫీచర్లు కూడా ఉన్నాయి. ఇవి డ్రైవింగ్ పరిస్థితుల్లో ఎలాంటి మార్పులు వచ్చినా కారు నియంత్రణను గట్టిగా నిలుపుతాయి. అలాగే సస్పెన్షన్ సిస్టమ్ వలన ఎలాంటి రోడ్డుపై ప్రయాణించినా ప్రయాణికులకు సాఫీగా ఉండే అనుభవాన్ని అందిస్తుంది. భద్రతకే కాకుండా డిజైన్ పరంగా కూడా అప్డేట్ చేసిన ఎల్జీడీ ఫాగ్ ల్యాంప్లు దీని లుక్ను పెంచాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.